sravanamasam ఎప్పటి నుంచి ప్రారంభం? ఎవరికి పూజ చేస్తే మంచిది? మరో రెండు మూడు రోజుల్లో sravanamasam వచ్చేస్తుంది. ఆషాఢం పోగానే శ్రావణం ప్రారంభమవుతుంది. హిందూ ధర్మంలో ప్రతి మాసానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో కూడా అనేక పవిత్రమైన పూజలు, వ్రతాలు పాటిస్తారు. మహిళలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ నెలలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రమున పుట్టాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ నెలలో జన్మించిన వారు వేదోక్త కర్మలు నిర్వహించడము, సకల జనుల మన్ననలను పొందడము, సిరి సంపదలు సమృద్ధితో జీవనము సాగించగలరని నమ్మకం. ఉత్తరాది వారికి సూర్యమాన క్యాలెండర్ ప్రకారం జూలై ఇరవై రెండు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కానీ దక్షిణాది వాళ్లు అనుసరించేది చాంద్రమాన క్యాలెండర్. దీని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు ఐదు నుంచి ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం. హిందువులు తమ ఇల్లు, ఆలయాల్లో నిత్య పూజలు చేయటం ఎప్పటి నుండో ఆచారంగా వస్తోంది. ముఖ్యంగా మంగళ, గురు, శుక్రవారాలలో ప్రత్యేకించి ఎక్కువగా పూజలు చేస్తుంటారు. ఇక పండుగలు వస్తే మరీ ప్రత్యేకం. పచ్చటి తోరణాలు, రంగులతో నిండిన ముగ్గులు, కొత్త వస్త్రాలు, పిండి వంటలు ఇలా అంతా సందడిగా ఉంటుంది. కానీ ఈ పండుగలు ఒక రోజు లేదా రెండు రోజులు మాత్రమే. తెలుగు మాసాలలో వచ్చే ఐదవ మాసం శ్రావణ మాసం వస్తే మాత్రం ప్రతిరోజు పండగే. శ్రావణ మాసం అంతా కూడా మహిళలకు పండగలా ఉంటుంది. ఈ మాసంలో పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజలు, వ్రతాలు పాటిస్తారు. ఉపవాసాలు ఉంటారు. వరలక్ష్మి వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలోనే చేస్తారు. మహిళలకు శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకం. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైనది. పెళ్లిళ్ల ముహూర్తాలకు శ్రావణ మాసం అత్యంత అనువైన మాసంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణ మాసంలో వివాహాలు ఎక్కువగా జరుగుతుంటాయి. ఈ మాసంలో వివాహం చేసుకున్న జంటకు ఆ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం ఉంటుందని ఒక విశ్వాసం. అంతేకాకుండా ఈ మాసంలో ఎవరైతే శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతం మరియు లక్ష్మీ వ్రతాలు చేస్తారో వారి సౌభాగ్యం మరింత బలంగా మారి చిరకాలం మీరు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటారని వేదశాస్త్రములు చెబుతున్న మాట. అందుకే ఈ శ్రావణ మాసంలో వివాహమైన మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళ గౌరీ వ్రతం మరియు వరలక్ష్మీ వ్రతాలు ఎంతో నిష్ఠగా భక్తి శ్రద్ధలతో చేస్తుంటారు. ఈ వ్రతాలు చేసే సమయంలో ఉపవాస దీక్షలు ఉండి ముత్తైదువులకు వాయినాలు ఇచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతుంటారు. శ్రావణమాసం మొదలైన రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇక ఈ మాసంలో వచ్చే సోమవారాలన్నింటినీ శివాభిషేకానికి కేటాయిస్తారు.
ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె వంటి పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఆ నమ్మకంతోనే అభిషేకం చేసి ఉపవాస దీక్షలు చేపట్టి తాంబూలం, దక్షిణ సమర్పించి భక్తులు శివుడికి హారతి ఇస్తారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం, మంగళవారం రోజున ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేస్తుంటారు. తద్వారా మన ఇల్లు సుఖ సంతోషాలతో నిండి అష్టైశ్వర్యాలతో తులతూగుతుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.